పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ఆచంట హెడ్ క్వార్టర్లో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆచంట మండల తహసీల్దార్ Gottumukkala Kanakaraju, MEO Rajalakshmi, Achanta sub inspector Venkataramana ఆధ్వర్యంలో ఓటర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్కూల్ పిల్లలచే భారీ ఎత్తున వీధి వీధిన తిరుగుతూ ప్రజలకు ఓటు యొక్క ప్రాముఖ్యత అవగాహన కల్పిస్తూ ఆచంట కచేరీ సెంటర్లో భారతదేశ చిత్రపటం ప్రదర్శించే విధంగా స్కూల్ పిల్లలందరూ నిలబడి మానవహారాన్ని నిర్వహించారు. ఓటుకు నోటు వల్ల వచ్చే అనర్థాలను వివరిస్తూ ఓటుని అమ్ముకోవద్దు, దేశ భవిష్యత్తును నాశనం చేయొద్దు అంటూ సమర్థవంతమైన నాయకుడిని, భారతదేశాన్ని పరిరక్షించే మంచి వారిని ఎన్నుకొని భారతదేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరులపై ఉందని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రతిజ్ఞ చేస్తూ గీతాలాపన చేశారు. మద్యం డబ్బులకు అమ్ముడుపోకుండా ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకుని భారతదేశాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వక్తలు సూచించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎంతో పాటు టీచర్లు, రెవెన్యూ సిబ్బంది మరియు పోలీసు వారు పాల్గొని జాతీయ దినోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ. మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను, ప్రాభవాన్ని నిలబెడతామని, మతం ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. చూడమ్మా, ఓటుకి నోటు భవితకి చేటు. చెప్పండి, ఓటుకు నోటు, ఓటుకి నోటు, ఓటుకి నోటు. ఓటు మన జన్మ హక్కు. చెప్పండి, ఓటు విజ్ఞతతో వాడుకుందాం. ఓటు హక్కు మన జన్మ హక్కు. విజ్ఞతతో ఓటు వేయిద్దాం, అభివృద్ధికి బాటేద్దాం. 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటు హక్కుకి నమోదు చేసుకోవాలి. చెప్పండి, 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటు హక్కు నమోదు చేసుకో, 18 వారందరూ ఓటు హక్కు నమోదు చేయాలి. దేశ భక్తులు, all of you say loudly, voter చైతన్యం. ఓటేయాలి, అందరూ ఓటేయాలి. పిల్లలు అందరూ ఓటేయాలి, అభివృద్ధి పాటుపడాలి. అందరూ ఓటేయాలి, అందరూ ఓటేయాలి, అభివృద్ధికి పాటుపడాలి. ఓటర్గా చెప్పండి, ఓటర్గా ఓటు మన వజ్రాయుధం. చెప్పండి, ఓటు మన వజ్రాయుధం. గట్టిగా చెప్పండి, ఓటు మన వజ్రాయుధం. ఓటు
ఇద్దాం వాయిస్ మేడం గారితో తీసుకు పెడతానులే మీ ఫోటోలు కూడా.
ఓటుకు నోటు, ఓటు మన జన్మ హక్కు. చెప్పండి. ఓటు, ఓటు, ఓటుకు నోటు, భవితకి గేటు. చెప్పండి. ఓటుకు నోటు, ఓటు, ఓటు మన వజ్రాయుధం, విజ్ఞతతో వాడు. ఓటు మన వజ్రాయుధం, విజ్ఞతతో వాడుకుందాం. నేను చెప్పింది చెప్పండి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంతయుత.